దేశ రాష్ట్ర అభివృద్ధి ఒక బిజెపితోనే సాధ్యమని అంటున్న సైదిరెడ్డితో మా ప్రతినిధి మంజుల ఫేస్ టు ఫేస్.
సైదిరెడ్డి గారితో ఉన్నాం. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసెంబ్లీతో పోల్చుకుంటే లోక్సభ ప్రచారం కాస్త మందకొడిగానే సాగుతుంది. అయినా కూడా ప్రతిపక్షాల కంటే మీరు కాస్త ముందున్నారు ప్రజల్లోకి వెళ్ళడంలో. మీకు స్పందన ఎలా అనిపించింది?
ఎవరు పట్టినా ఎక్కడికి పోయినా మేము నరేంద్ర మోడీ గారికి వేస్తాం. ఎందుకంటే ఈ దేశం సుభిక్షంగా ఉండాలన్నా, ఈ దేశం భద్రంగా ఉండాలన్నా, ఈ దేశం అభివృద్ధి ఆగకుండా ఉండాలన్నా మోడీ గారు కావాలా. రామాలయ నిర్మాణం కావచ్చు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభావం చూపుతూ ఉన్నాయి. ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కళ్ళు మోడీ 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 అంటా ఉన్నారు. ఎందుకంటే ఇది తన జీవితాన్ని దేశం కోసం అంకితం చేసిండు. ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు సంవత్సరాలుగా తను పనిచేస్తూ ఉన్నాడు. అందుకని ఈ క్లీన్ పాలన, అవినీతి రహితమైన పాలన జరగాలంటే ఒక మోడీ గారి వల్ల అవుతుందని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. అటు రఘువీర్ రెడ్డి కానీ, ఇంకో కృష్ణారెడ్డి గారు కానీ, వీళ్ళు ఏంటంటే ఫ్యామిలీ పరంగా వచ్చిండ్రు కానీ ప్రజలకు ఎవరో తెలియదు. ఎంతసేపటికి జానారెడ్డి గారి కొడుకనో భూపాల్ రెడ్డి అన్ననో అంటున్నారు కానీ అసలు ఆ క్యాండిడేట్ పేరే తెలియట్లేదు. మేమేమో ఏదైనా ఈ యువత కోసం, మహిళ కోసం ఎట్టి పరిస్థితుల్లో యాభై వేల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా పనిచేస్తాం. భారతీయ జనతా పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రత్యేకంగా నల్గొండ నియోజకవర్గాన్ని మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మెయిన్ యూత్కి యాభై వేల ఉద్యోగాలు, రెండు మహిళల్ని ఎంపవర్ చేసేటట్టు వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు, మూడు మనం ఏదైతే కృష్ణానది రివర్ ఉన్నదో కృష్ణానది రివర్ రోజు రోజుకి ఎండిపోయే పరిస్థితికి వచ్చింది. వాటిని నదుల అనుసంధానం ద్వారా ఇంకొక నది నీళ్ళని ఇక్కడ తీసుకొచ్చే విషయంలో దాని మీద వర్క్ చేద్దాం అనుకుంటున్నాం. ఏదైతే హుజూర్ నగర్ నుంచి దాచేపల్లికి నాలుగు లేన్ల రోడ్డు, ఈ మిర్యాలగూడ నుంచి జగ్గయ్యపేట దాకా ప్యాసింజర్ ట్రైను, మళ్ళా Hyderabad to Vijayawada bullet train, లేకపోతే స్పీడ్ ట్రైను, వీటిని ఎందుకంటే రెండు రాజధానుల మధ్య ఈజీగా పోయేటట్టు చేద్దాం అనుకుంటున్నాం. వీటన్నిటిని కూడా ఖచ్చితంగా చేసి చూపి, ఎందుకంటే రేపు అధికారంలోకి వచ్చేది భారతీయ జనతా పార్టీ, గెలిచేది భారతీయ.